అన్న ఇప్పుడు ఎందుకన్నా మరి క్యారెట్ చూసినట్లయితే మొత్తం మిషన్లో వేస్తారు కదా, అంటే ఈ beetroot ఎందుకు వేస్తలేరని?
ఇది బిట్ Beetroot ఉండదన్న అలా వేస్తే పలిగిపోతుంది beetroot, గుండ్రంగా ఉంటుంది.
వేస్తే ఉండదా? ఆహా, ఎందుకు గుండ్రంగా ఉన్నందుక?
క్యారెటే పొడుగు ఉంటుంది కదా, దానికి దీనికి
అవునవును. అంటే ఇప్పుడు మరి మీరు జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు అంతే తొక్కిరు కదా, ఇప్పుడు క్యారెట్ అయితే ఎక్కువసేపు తొక్కాల్సి వస్తుంది కదా.
దీని కడుగు కూడా అవసరం లేకుండా నాకు అప్పుడు అది కడుగులు అవసరం లేకుండా మళ్ళీ ఎవరో కడుగు నేర్పి ఇట్లా నీళ్ళలో పోసి మళ్ళీ ఎట్లా అది మళ్ళీ అదే అందరికీ అదే అలవాటు అట్లా
అదే అలవాటు అయిపోయింది. అంటే మీరు చిన్న ఉన్నప్పుడు అయితే అసలు కడగపోయేది అనమాట.
అట్లే చేను సార్ చేనులో కుట్టేసుకొని వెళ్ళిపోతుంటుంది. ఈ మధ్యలో అయింది ఇది, ఒక ఆరేడేళ్ళ కింద అయింది. కంపల్సరీగా కంపల్సరీ కడుగు కొంటారు, మట్టి ఉంటే కొనరు.
ఇప్పుడు మార్కెట్లో పోతే కూడా నీట్గా ఉంటేనే కొంటారు, మళ్ళీ మట్టి ఉంటే కొనరు జరా. ఇప్పుడు మరి పంట వేసిన తర్వాత ఎన్ని రోజుల కన్నా ఇది వచ్చింది మన చేతికి?
ఇది మనకు రెండు నెలలకు వచ్చింది, అరవై రోజులు.
అరవై రోజులు తీసుకున్న పంటనా? అంటే తీసినప్పుడు ఎట్లా పొలం మొత్తం ఒకటేసారి ఇస్తారా లేకపోతే సైజు ప్రకారం మనం పీకేస్తారా?
ఇక వచ్చినప్పుడు ఇక దాని భూమి బట్టి ఉంటుంది ఇక దాని లెక్క.
అదే
మంచి భూమి అయితే అరవై రోజులలో వస్తుంది, జర నాశ భూమి లెక్క డెబ్బై రోజులు పడుతుంది.
డెబ్బై రోజులు పడుతుంది కొన్నిసార్లు.
డెబ్బై రోజులు కంపల్సరీ, డెబ్బై రోజులు కంప్లీట్ అవుతుంది,
మన క్యారెట్తో పోల్చుకుంటే కనుక నెల రోజులు ముందే వేసుకోవచ్చు అనమాట పంట.
ముందే వస్తుంది. చాలా క్యారెట్ కానీ చాలా బెనిఫిట్ కానీ బాగాలేదు అది.
మాలెళ్ళదు.